ఈడొకడు ఉన్నాడు, మరి ఏం పాపం చేసిండ్రో ఇక్కడ ప్రజలు. వాడు ఎమ్మెల్యే మంత్రి అచ్చోసిన ఆంబోతులాక మంది భూముల మీద వాడు మేస్తున్నాడు. దొంగ చేన్లు మేసే దున్నపోతులాక తయారయ్యిండు. షామీర్పేట మైసమ్మకి ఇడిచిపెట్టిన దున్నపోతులాక తయారయ్యి
ఆంబోతారు, నేను ఆంబోతాను. ఇంతమంది కాలేజీల విద్యార్థులకు నేను చదువు చెప్తున్నా, గొప్ప గొప్ప డాక్టర్లను తయారు చేస్తున్నా. కష్టపడి 70,000 మంది ఇంజనీర్లు అయినా తన రోజున తన 5,000 మంది డాక్టర్లను తయారు చేస్తున్నా. నేను కొత్త డాక్టర్లను, వరల్డ్ క్లాస్ డాక్టర్లను, మేనేజ్మెంట్ ఫార్మసిస్టులను తయారు చేస్తున్నా. నన్ను పట్టుకొని ఆంబోతంటాడు వాడు దొంగ, లుచ్చ, బట్టబాజ్, వాడు దొంగ రెడ్డి. వాడు రెడ్డి కాదే, వాడు రెడ్డిలే బదనాం చేస్తున్నాడు. వాడు అనుకుంటున్నాడు రెడ్డిలా
మల్లారెడ్డి అరాచకాలు, అక్రమాలు, భూ కబ్జాలు, వాళ్ళ అల్లుడు, వాళ్ళ బామ్మార్ది, ఆయన చెరువుల్లో కట్టిన కాలేజీలు, చెరువుల ఆక్రమణలు అన్నిటి మీద ఏసీబీ, అదేవిధంగా విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ద్వారా అధికారంలోకి వచ్చిన ఎంబడే విచారణకు ఆదేశిస్తాం. మల్లారెడ్డిని, మల్లారెడ్డి బామార్దిని, మల్లారెడ్డి అల్లుడిని బొక్కలకు దోసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ఇవాళ గుండ్ల పోచంపల్లిలో పార్కు జగాన్ని కూడా కూలగొట్టి రోడ్డు వేసుకుంటుండు.
జైల్లో వేస్తాను. ఎందుకంటే కాలేజీలో పాఠాలు చెప్తున్నా అంటే జైల్లో వేస్తారా? ఇంజనీరింగ్ పిల్లల్ని తయారు చేస్తే కాదు. నేను ప్రభుత్వ భూమి కొనలేదు, నేను గవర్నమెంట్ భూమి కొనలే, అసైన్మెంట్ భూమి కొనలేదు. వాడు అన్నది వాస్తవమైన భూమి కొన్నా, భూమి కొంటే తప్ప కాంగ్రెస్ వాళ్ళు కొంటలేరా, బీజేపీ వాళ్ళు కొంటలేరా? నేను నా యూనివర్సిటీ కోసం కొన్నా, నా పిల్లలు కొనుక్కున్నారు తప్ప, బాజాబ్తా కొన్నా, ఎకరాకు 3 ఇంతలు 4 ఇంతలు మార్కెట్ రేటు పెట్టి ఎక్కువ కొన్నా తప్ప చెప్పు. ఇంకోటి పార్కు, నా తను 40,000 మంది స్టూడెంట్స్, అది గుండ్లపోచంపల్లి. నా కాలేజ్ పక్కకే ఒక పార్క్ ఉంది, ఒక ఎకరా పార్క్ ఉంది. అక్కడ దాకా హెచ్ఎండిఏ రోడ్ వచ్చింది. వాడు ఎంత న్యాయంపడి పడ్డాడంటే, ఎంత దుర్మార్గుడు అంటే, వాడు ఎంత గలీజ్గాడంటే, వాడు రోజు న్యాయం పడినా వీడు ఇదే దుర్మార్గం బ్లాక్ మెయిల్ ఇంకా నన్ను ఇస్తలేడాడు. వాడు ఇన్ని పైసలు ఇచ్చినా కానీ పెడతాం. ఇప్పుడు అదే కేసు కాదు, వాడిని జైలు పంపిస్తాం. పంపించాలి. ఏం వాడు పోతాడా, మేము పోతాడా చూస్తాంగా. జర సఫర్ చేయండి అయ్యా, ఓపిక పట్టుర్రి, మీరు సఫర్ చేయండి అయ్యా అంటాడా. దొంగనే దొంగ దొంగ అంటాడు. జర బయట పడేదాకా ఆయన సంగతి మీకు తెలియదా చెప్పండి.
ఇక్కడ మా వజ్రేష్ యాదవ్, మా హరివర్ధన్ రెడ్డి ఉన్నారు. ఆ గాడిద కొడుకులు చేయకపోతే నెల తిరిగే లోపల మా సొంత పైసలు 5 లక్షలు పెట్టి కుమ్మరి ఎల్లవకు ఇల్లు కట్టించే బాధ్యత, ఇల్లు కట్టించే బాధ్యత. ఎక్కడైతే గతంలో ఆమె గౌరవంతో బతికిందో ఆమె జగాలనే కాంగ్రెస్ పార్టీ నాయకులు వజ్రేష్ యాదవ్, హరివర్ధన్ రెడ్డి, మా జడ్పీటీసీ గారు ఇద్దరు కలిసి 5 లక్షల రూపాయలు పెట్టి ఆ ఇల్లు కట్టుకుంటారు. వారం తిరిగే కల్లా వాళ్ళే వచ్చి ముసలవ్వతోని టెంకాయ కొట్టిపించి ఆమె అప్పటి వరకు ఉండనికే ఇల్లు కిరాయికి తీసుకొని ఇయ్యన్రు అని చెప్పి మా నాయకులకు నేను ఆదేశాలు ఇస్తున్నా.
కట్టి తప్పేముంది? తప్పలే, ఆయననే కట్టినా. ఆయన తను మస్తు పైసలు, దొంగ పైసలు కట్టిస్తే తప్పేముంది?